హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా? ఈ రోజు అసలు చాలా మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఏంటంటే vegetarians కి చాలా బాగా ఉంటుందన్నమాట. అంటే చూడండి, నాన్ వెజిటేరియన్స్ ఏంటంటే ఎగ్స్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ తింటూ ఉంటారు. కానీ vegetarians కి ఏంటంటే అస్సలు అలాంటివి ఏమీ తినరు. అలాంటివి ఏమీ తినకుండా కూడా ఈ రెసిపీ అనేది సేమ్ నాన్ వెజ్ లాగే ఉండే వెజ్ రెసిపీ అనమాట. తిన్నా తినకపోయినా ఎగ్ బుర్జీ అనేది ఎలాగుంటుందో చాలామందికి తెలుసు. గుడ్డు ఉక్కిరి అదేంటంటే సేమ్ అలానే ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఎగ్స్తో దీన్ని ప్రిపేర్ చేయమన్నమాట. సో ఈ రెసిపీ అనేది దేంతో ప్రిపేర్ చేస్తాము ఏంటి అని చెప్పి మీకు మొత్తం తెలియాలంటే వీడియోని అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకున్నట్లయితే ఇలాంటి చాలా చాలా మంచి రెసిపీస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి చూడ్డానికి ఏంటంటే అచ్చంగా గుడ్డుక్కులాగే ఉంటుంది, కానీ అస్సలు నాన్ వెజ్ అనేది కలవదనమాట. ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్ అయితే ఒక్కసారి తింటే ఇంక వదిలిపెట్టకుండా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని చెప్పి ఇదే చేసుకుంటూ ఉంటారు. నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఒకసారి నాన్ వెజిటేరియన్స్ తినేటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది సేమ్ అసలు ఎగ్ రెసిపీ కన్నా కూడా చాలా చాలా బాగా వస్తుంది. సో ఈ రెసిపీ చేయడానికి ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని దాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక two tablespoons oil add చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ ఏవైతే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ అనేవి కొంచెం బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఏ కర్రీలోకైనా సరే. ఏదైనా కర్రీస్ చేసుకునేటప్పుడు ఈసారి ఆనియన్స్ని కొంచెం పచ్చి పచ్చిగా కాకుండా కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోండి. సో ఇవన్నీ కూడా మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ కారంని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకోండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. అందులోనే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని కొంచెం అంటే బాగుంటుంది, హెల్దీ అండ్ కలర్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి పసుపుని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఒక త్రీ కప్స్ వరకు మిల్క్, మనకి మిల్క్ ఉంటుంది కదా, ఏ మిల్క్ అయినా సరే ప్రాబ్లం లేదు, ఏ ప్యాకెట్ మిల్క్ అయినా లేదంటే ప్యూర్ మిల్క్ దొరికినా సరే ప్రాబ్లం లేదు. ఈ మిల్క్ని ఏంటంటే ఒక త్రీ కప్స్ వరకు యాడ్ చేసుకోండి. క్వాంటిటీ ఇంకా మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. త్రీ కప్స్ మనం యాడ్ చేస్తే ఎక్కువ వచ్చేస్తుందేమో అనుకోవడంతో మాత్రం తప్పే, ఎందుకంటే త్రీ కప్స్ యాడ్ చేస్తే చాలా కొంచెం కర్రీ వస్తుంది అనమాట. ఎవరైనా ముందు ట్రై చేద్దాము ఎలా వస్తుంది అనుకున్న వాళ్ళు కొంచెం ఒక two cups one cup add చేసుకొని ట్రై చేయండి. అది పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే ఇంకా మీరే నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ కావాలి అది అని చెప్పి అంటారనమాట. సో పెద్ద మంట మీద పెట్టేస్తే ఇలా పొంగిపోతుంది అనమాట, ఎందుకంటే అందులో ఉన్నది మిల్క్ కాబట్టి. సో ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ జాగ్రత్తగా మీరు పక్కనే ఉండి చేయాలి కర్రీని, ఎందుకంటే మిల్క్ కాబట్టి మళ్ళీ మనకి పొంగిపోయి కర్రీ అంతా వేస్ట్ అయిపోద్ది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు దగ్గరుండి దాన్ని అలా కలుపుతూ ఉండండి. అప్పుడు కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత అందులో కొంచెం కసూరి మెతి, ఇంకా వచ్చేసి గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం కలుపుతూ కలుపుతూ ఉంటే చూస్తున్నారు కదా, ఆ మిల్క్ అంతా దగ్గర పడిపోయి ఏంటంటే ఇలా కొంచెం కొంచెంగా ముద్దలా తయారవుతుంది అనమాట. సో అంతటి వరకు కూడా అలా కలుపుతూ ఉండండి. కొంచెం మళ్ళీ ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం దగ్గర పడిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి దాన్ని అలా బాయిల్ అవ్వనివ్వండి కాసేపు. ఇంకా తిప్పకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మీరు అలా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఇదంతా కూడా దగ్గర పడిపోతుంది. మీకు ఆల్రెడీ చూస్తున్నారు కదా అది ఎలా వస్తుందంటే గుడ్డుక్కుని మనం ఏంటంటే కొంచెం టొమాటోస్ కొంచెం వాటర్ అది యాడ్ చేసి ఎలా చేసుకుంటామో ఎగ్ బుర్జీ సేమ్ అట్లానే వస్తుంది కదా. కానీ ఏంటంటే మనం అసలు ఇందులో మీరే చూస్తున్నట్లయితే ఎలాంటి నాన్ వెజ్కి సంబంధించిన ఏది కూడా మనం ఇందులో యాడ్ చేయలేదు, ప్యూర్ వెజ్ అనమాట. సో వెజిటేరియన్స్ కూడా చాలా చాలా నచ్చుతుంది, అఫ్ కోర్స్ నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా నచ్చుతుంది. ఎవరైనా కొత్తగా తినాలి అంటే టైం లేదు, వెంటనే ఏమైనా చేసుకోవాలి, ఇంట్లో అన్ని అవైలబుల్గా లేవు అలా అనుకున్నప్పుడు ఇలా ఒక చిన్న పది రూపాయల పాల ప్యాకెట్ని తెచ్చేసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, హెల్దీ అండ్ ఇంకా ఏంటంటే చాలా మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. సో మనకి కంప్లీట్గా ఇలా దగ్గరగా అయిపోయినంతటి వరకు కూడా మనం దీన్ని చేసేసుకోవాలి. ఇలా దగ్గరగా చూసారు కదా, మొత్తం ఇలా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే మిల్క్ అంతా దగ్గర పడిపోయింది అనుకోండి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొంచెం గ్రేవీ టైప్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం ఏంటంటే మీరు మిల్కీ మిల్కీగా కొంచెం ఆరక ముందే ఏంటంటే ఇలాగ మొత్తం ఇంకక ముందే మీరు తీసేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా మనకి vegetarians కి ఎగ్ ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దోశల్లోకైనా దేనిలోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనే చెప్పాలి. అండ్ ఇది చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ఎవరికైనా ఈ వంటకం తెలుసు ఆల్రెడీ అన్న వాళ్ళకి నాకు ఒకసారి కమెంట్ చేయండి, ఇది మాకు తెలుసు అని చెప్పి. తెలియలేని వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పండి. అసలు ఫస్ట్ టైం నేను ప్రిపేర్ చేస్తున్నప్పుడు అసలు ఏంటిది దీంతో కూడా ఒక కర్రీ చేస్తారా, బాగుంటుందా, ఉత్తు మిల్క్తోని, నేను ముందే మిల్క్ అంతలా తాగనమాట, సో బాగుంటుందా ఏంటని భయపడుతూ భయపడుతూ చేశాను. కానీ ఇది నాకు ఒక one of the favourite curry అయిపోయింది. I'm sure మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకొని తింటే మీకు కూడా ఇది చాలా ఫేవరెట్ కర్రీ అయిపోతుంది అనమాట. సో vegetarians కి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు వెజ్తోనే ఇలా ఎగ్ ఫ్రైని మనం మంచిగా చేసుకొని తినొచ్చు కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని మంచి మంచి వీడియోస్ అనేవి మీకు కరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఇంకా నేనైతే మరి ఉంటాను. Bye bye friends.